నమస్కారం, Maate Mantram ఛానల్కి స్వాగతం. ఈ వారం మనం మాట్లాడుకోబోతున్న పాట Mukunda సినిమాలోని గోపికమ్మ చాలునులేమ్మా. ఎంతో బాగా మంచి పాట ఇది. Mickey.J.Meyer గారి మ్యూజిక్ కంపోజిషన్లో సిరివెన్నెల గారి కలం నుండి జాలువారగా Chitra గారు పాడిన ఎంతో కమ్మగా పాడి వినిపించిన ఈ పాట చాలామందికి ఫేవరెట్, ఎస్పెషల్లీ అమ్మాయిలకి చాలా ఇష్టం. Let's get into the song. ఆ రోజు ముక్కోటి ఏకాదశి రోజు ఉత్తర ద్వారంలో వెంకటేశ్వర స్వామి దర్శనమిస్తాడని అక్కడున్న అమ్మాయిలందరినీ గోపికల్లాగా తయారయ్యి పాటలు పాడి నృత్యం చేయమని చెప్పి అక్కడ అర్చకులు చెప్తే
సో అక్కడ అమ్మాయిలందరూ గోపికలుగా తయారై మిగతా గోపికలందరినీ కూడా లెమ్మని తమతో పాటు ఆ గోవిందుణ్ణి గానం చేయడానికి, ఆ కృష్ణుడిని నల్లనయ్యని పిలవడానికి, పాటలు పాడడానికి రమ్మని చెప్పి పిలుస్తూ పాడే సందర్భంలోనిది పాట. So let's get into the song.
Gopikamma చాలునులేమ్మా నీ నిదరా, గోపికమ్మ నిను విడనీమా మంచు తెరా.
ఓ గోపికల్లారా, గొల్లబామల్లాగా నిద్రపోయింది చాలు, ఇంకా లేవండి, మత్తు మంచు తెరలు విడిచిపెట్టి రండి గోవిందుడి గానానికి అంటూ ఈ ఆడపిల్లలు, ఈ గోపికలుగా తయారైన మిగతా ఆడపిల్లలు అందరూ పిలుస్తున్నారనమాట.
విరిసిన పూమాలగా వెన్నుని ఎదవాలగా తలపుని లేపాలిగా బాలా.
విరిసిన పూమాల మాలలు మెడలో ధరిస్తే అవి ఎదపై వాలి ఎలాంటి తలపుల్ని రకరకాల తలపుల్ని అంటే డిఫరెంట్ ఆలోచనల్ని రేకెత్తించే వేళ ఇది. పడుకుంటారేంటి?
పరదాలే తీయక పరుపే దిగనీయక పవలింపాయింతగా మేలా.
పరదాలే తీయకుండా అంటే కర్టన్స్ కూడా ఓపెన్ చేయకుండా, బెడ్ మించి దిగకుండా, ఇంకా పవలింప, ఇంకా నిద్రపోతున్నారా, లెండి లెండి అని.
కడవల్లో కవ్వాలు సడి చేస్తున్న వినక గడపల్లో కిరణాలు లేలేమన్న కదలక కలికి ఈ కునుకేల తెల్లవార వచ్చినమ్మ గోపికమ్మ.
కడవల్లో ఇదంతా గోకులం కదా, గోపికలు. సో వీళ్ళందరూ పాలు పెరుగు వెన్న అన్ని ఇళ్ళలోనే తయారు చేసుకుంటారు. సో పెద్ద పెద్ద కడవల్లో పాలు పెరుగు టక్ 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 అంటూ చిలుకుతున్న శబ్దానికి కూడా లేవకుండా, గడపల్లో ఉదయకాంతులు ఇళ్లలోకి వచ్చేస్తున్నా కూడా మెలకు రాకుండా ఏంటనేది నిద్ర అని లేవండమ్మా, ఇంకా కునుకుపాట్లు పడుతున్నారే, తెల్లవారు వచ్చింది లేవండి గోపికల్లారా అంటూ పాడుతున్న పాట సాగుతుంది పాట.
నీ కలలన్నీ కళ్ళలై రాత్రిలో కరగవని నువ్వు నమ్మేలా ఎదురుగా నిలిచేనే కన్యామని.
నువ్వు కళ్ళు తెరిస్తే ఎక్కడ నువ్వు కమ్మగా కంటున్న కలలన్నీ చెదిరిపోతాయేమో అన్న భయంతో లేవట్లేదో ఏమో మరి. ఆ కలలన్నీ కలలైపోవని నిన్ను నమ్మించేలా ఎదురుగా వచ్చి ఎవరు నిలబడ్డారో చూడు మరి.
నీ కోసమని గగనమే భూమిపైకి దిగి వచ్చినని ఆ రూపాన్ని చూపుతో అల్లుకుపో సౌదామిని.
ఎవరొచ్చారు? ఆకాశం నేల మీద దిగొచ్చింది అన్నట్టు ఆ గోవిందుడే నీ కళ్ళ ముందు నిలబడున్నాడు. ఇంకైనా కళ్ళు తెరిచి నీ చూపులతో అల్లుకో మరి సౌదామిని.
జంకేలా జాగేలా సంకోచాల జవ్వని బింకాలు బిడియాలు ఆ నల్లనయ్య చేతికిచ్చి పిల్లన గ్రోవై ప్రియమారా నవరాగాలే పాడని అంటూ ఈ చిరుగాలి నిన్ను మేలు కొలుపు తంబరాన గోపికమ్మ.
ఎంత బాగా పాడారు కదా, ఎంత బాగా రాశారు కదా పాట. జంకేలా జాగేలా, భయం ఎందుకు, ఇంకా ఆలస్యం ఎందుకు? ఓ గోపికమ్మ, నీ భయాలు, ఆలోచనలు, డౌట్స్ అన్నీ కూడా ఆ నల్లనయ్య చేత చిక్కి పిల్లను గ్రోవే ఆనందాల నవరాగాలు నీ కోసం ఆలపించే వేళ ఈ చల్లని కబురును నీ చెవినేస్తూ చల్లగాలి నిన్ను నిద్రలేపుతుంటే ఓ గోపికమ్మ లేవమ్మా ఇంకైనా.
లీలా కృష్ణ కొలనులో కమలముల కన్నెమది తనలో తృష్ణ తేనెలా విందిస్తానంటున్నది.
ఓ లీలా కృష్ణ, ఈ కొలనులో కమలములా నా కన్నెమది తేనెల విందు నీకు ఇస్తానంటుంది.
అల్లరి కన్నా దోచుకో కమ్మని అసలు వెన్నైంది, అందరికన్నా ముందుగా తన వైపే రమ్మన్నది.
ఓ అల్లరి కృష్ణ, కొలనులో కన్నె కలువలా నీకు తేనెల వందు ఇవ్వాలని నా ఆసే, కమ్మని వెన్న విందు నీకు ముందుగా నా వైపే వచ్చి అందుకోవాలి సుమి అంటూ ప్రతి గోపిక అక్కడ కోరుకుంటోందంట.
విన్నావా చిన్నారి ఏమందో ప్రతి గోపిక చూస్తూనే చీజారి, ఈ మంచి వేళ మించనీక త్వరపడవమ్మా సుకుమారి, ఏమాత్రం ఏమారక వదిలావో వయ్యారి, బృందావహారి దొరకడమ్మ గోపికమ్మ.
ఏ ప్రతి గోపిక ఏమని కోరుకుంటుందో విన్నావు కదా. సో ముందుగా తన వైపే రావాలి అని ప్రతి గోపిక కృష్ణుణ్ణి పిలుస్తోంది, కోరుకుంటోంది. నువ్వు కానీ ఇంకా నిద్రమత్తు వదలకుండా ఆలస్యం చేసి మంచి తరుణాన్ని మించనిచ్చావంటే ఈ బృందా విహారీ, ఈ గోవిందుడు నీకు ఇంకా చిక్కడు చూసుకో. లేవమ్మా ఇంకనైనా గోపికమ్మ, మంచి తరుణం మించిపోతుంది అంటూ ఈ పాట.